హలో ఎవ్రీవన్, నేను Vineela Munaganuri. సో ఈరోజు మీకు ఒక ఐటెం చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నా. సో నా చేతిలో ఉంది చూసారా, ఇది ఏంటి? ఇది ఏంటో తెలిస్తే కామెంట్ చేయండి. నేను చెప్పేస్తున్నాను, ఇది మట్టి పలక. చాలా అంటే చాలా సంవత్సరాల క్రితము, దగ్గర దగ్గర ముప్పై నలభై ఏళ్ల క్రితము ఉంటుండే ఈ పలకలు. అసలు ఇప్పుడు ఎక్కడ చూద్దామన్నా లేవు. ఎక్కడనో రేరుగా కనిపిస్తే మా బావగారు పిల్లల కోసమని గిఫ్ట్గా తెచ్చిచ్చారనమాట రెండు పలకలు. సో నేను చాలా రోజులు దాచి, సరే పిల్లలు జాగ్రత్తగా పెట్టుకుంటారా లేదా, చాలా డెలికేటెడ్ కదా, కింద పడేస్తే చాలు పగిలిపోతాయి, గట్టిగా ఒత్తుకుంటే చాలు పగిలిపోతాయి, సో కేర్ఫుల్గా ఉంచుకుంటారా లేదా అన్నట్టుగా పిల్లలకైతే ఇచ్చాను వాడుకోండి అని చెప్పేసి. సో మీకు కూడా ఒకసారి చూపిద్దామని అయితే ఈ పలక చూపిస్తున్నాను. మేము చిన్నప్పుడు నాకు గుర్తులేదు అసలుకి, మా అక్క వాళ్ళు రాసుకునేవాళ్ళు అంట. నేనైతే మామూలుగా ప్లాస్టిక్ స్లేట్ ఉంటుంది కదా, ప్లాస్టిక్ ఫ్రేమ్ ఉండే స్లేట్, ఆ స్లేట్లో రాసుకునేదాన్ని. అసలు మట్టి పలక వాడలేదు. ఫస్ట్ టైం నేను మట్టి పలక చూడడం కూడా చూసాను చూసాను కానీ ఒక్కసారి కూడా వాడలేదు. ఈ మధ్య అసలుకి చూడనే లేదు, ఇప్పుడే చూడడం అనమాట. సో నాకు చాలా హ్యాపీ అప్పుడు పాతకాలం మట్టి పలకనైతే నేను చూస్తున్నందుకు. ఇంకా ఇంకేం చెప్పాలి, ఇదిగోండి బల్పం ఇస్తుంది మా స్వీటీ, అమ్మ రాయి ఏమన్నా రాయి అన్నట్టుగా. సో చూడండి, ఈ పలకల మీద బాగా రైటింగ్ బాగుంటుంది, బాగా బ్రైట్గా కూడా పడుతుంది. సో నేనైతే పలక మీద అమ్మ అని రాశాను. సో ఇది రివర్స్లో పడుతుంది, కానీ నేను అమ్మ అనే రాశాను అనమాట. ఎవరికైనా అమ్మ ఫస్ట్ కదా, సో నాకు అమ్మ అంటే ఇష్టం, నేను ఒక అమ్మని కాబట్టి ఫస్ట్ అయితే అమ్మ అని రాశాను అనమాట. ఫస్ట్ టైం ఈ పలక మీద రాయడము నాకు గుర్తొచ్చాక. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఎవరైనా వాడింటే మాత్రము ఒకసారి కామెంట్ చేయండి, ఓకేనా? Thank you.